Hi guys, welcome to Chemistry Adda YouTube channel. So ఈరోజు మన టాపిక్ వచ్చేసి chemistry ఇంటర్మీడియట్ ప్రాక్టికల్స్లో ఒక ముఖ్యమైన టాపిక్గా చెప్పుకోవచ్చు. అది ఏమిటంటే వాల్యూమెట్రిక్ అనాలిసిస్లోని calculation part. సో ఇంతకుముందు వీడియోలో థియరీ పార్ట్ ఎలా రాయడం అనేది ఎక్స్ప్లెయిన్ చేశాను. సో ఈరోజు calculation part with simple ట్రిక్స్తో మనం చెప్పుకుందాం. సో గైస్, మనకి ఇక్కడ రెండు క్వశ్చన్స్ ఉన్నాయి. అవి ఏమిటంటే, estimate the amount of H C L present in two fifty milliliters of the given solution, zero point zero five molarity of Na two C O three solution is supplied. Next second question వచ్చేసి, estimate the amount of Na two C O three solution is present in five hundred milliliters of the given solution, zero point one molarity of H C L solution is supplied. Okay guys, మనకి ఈ రెండింటికి డిఫరెన్స్ చూద్దాం. ఫస్ట్ క్వశ్చన్లో estimate the amount of H C L అని ఉంది. నెక్స్ట్ సెకండ్ క్వశ్చన్లో estimate the amount of Na two C O three అని ఉంది. సో మన క్వశ్చన్ అర్థమైతే సింపుల్గా క్యాలిక్యులేషన్ వచ్చేస్తుంది guys. So first one estimate the amount of H C L అన్నారు. సో HCl అమౌంట్ మనం ఎస్టిమేట్ చేయాలి. సో ఇక్కడ మనకి two fifty ml of the solution అని ఇచ్చారు, రైట్? నెక్స్ట్ మనకి ఇక్కడ మొలారిటీ ఇచ్చేసారు, Na two C O three molarity ఇచ్చేసారు. సో మనం ఫైండ్ అవుట్ చేయాల్సింది ఏంటి? HCl మొలారిటీ ఫైండ్ అవుట్ చేయాలి. Simple, that is H C L versus Na two C O three. Next second క్వశ్చన్లో estimate the amount of Na two C O three అని ఇచ్చారు. సో మనం ఎస్టిమేట్ చేయాల్సింది ఏంటి? ఎన్ఏ టూ సిఓ త్రీ. ఇక్కడ ఏమి ఇచ్చారు? HCl ఇచ్చారు. మనం ఎస్టిమేట్ చేయాల్సింది ఏంటి? HCl ఇచ్చారు, HCl. నెక్స్ట్ ఇక్కడ ఏమి ఇచ్చింది? ఎన్ఏ టూ సిఓ త్రీ కాబట్టి మనము ఎన్ఏ టూ సిఓ త్రీని ఎస్టిమేట్ చేయాలి. నెక్స్ట్ ఇక్కడ చూడండి, present in five hundred ml of the given solution ఉంది, రైట్? ఇక్కడ మనకి చూడండి two fifty ml of the given solution. So అది మనకి క్యాలిక్యులేషన్ పార్ట్లో వస్తుంది. అదే ఎలా అనేది మనం చెప్దాం, నెక్స్ట్ స్టెప్లో ఉంటుంది, రైట్? ఇక్కడ zero point one molarity of H C L ఇచ్చారు. సో ఇక్కడ ఏంటి, zero point five mole of Na two C O three ఇచ్చారు. సో ఇక్కడ మనం ఫైండ్ అవుట్ చేయాల్సింది HCl మొలారిటీ, ఇక్కడ మనం ఫైండ్ అవుట్ చేయాల్సింది Na two C O three molarity, right? ఇక్కడ zero point one molarity molarity of H C L మనకి ఆల్రెడీ ఇచ్చేసారు. సో ఫైండ్ అవుట్ చేయాల్సింది Na two C O three, right? This is Na two C O three versus H C L. So ఈ రెండిట్లో డిఫరెన్స్ ఓన్లీ ఒక చిన్న లాజిక్ మాత్రమే ఉంటుంది. అది వీడియో ఎండ్ వరకు చూస్తే మీకు వచ్చేస్తుంది. సో ఫస్ట్ మనకి దీనికి ప్రిన్సిపల్ రాయాలి, రెండింటికి ప్రిన్సిపల్ రాయాలి.
ఈక్వేషన్ ప్రిన్సిపల్ అంటే two H C L plus N A two C O three gives rise to two N A C L plus H two O plus C O two, right? ఇది మనకి ఆల్రెడీ ఇంతకుముందు థియరీ పార్ట్లోనే చెప్పాను, అది మీకు కావాలంటే చూసుకోండి ఒకసారి. సో దీన్ని బట్టి మనం టేబుల్ రాయాలండి. టేబుల్ వచ్చేసరికి సింపుల్ అండి. First serial number, next pipette volume, next burette readings, next volume of burette reading. Burette reading వచ్చేసరికి మనకి ఇనీషియల్ అండ్ ఫైనల్ ఉంటుంది, right? Initial and final. So ఇక్కడ ఏం లేదండి, మనకి సీరియల్ నెంబర్ అని ఉంటుంది కదా. సో సీరియల్ నెంబర్ వచ్చేసరికి మనకి మనము ఈ ఎక్స్పెరిమెంట్ని త్రీ టైమ్స్ చేస్తాం. So one two three serial number. Pipette volume, పిప్పెట్ని మనం దేంట్లో తీసుకుంటాం? దీంట్లో ఎన్ఏటీసీఓ త్రీని పిప్పెట్లో తీసుకుంటాం, హెచ్సిఎల్ అనేది బ్యూరెట్లో తీసుకుంటాం. పిప్పెట్ వాల్యూమ్ అంటే మనం twenty M L of N A two C O త్రీని పిప్పెట్ అవుట్ చేసి క్లోనికల్ ఫ్లాస్క్లో వేస్తాం. ఎంత ఎంఎల్ చేస్తాము పిప్పెట్ వాల్యూమ్? Twenty ML. కాబట్టి అన్నిటికీ ట్వంటీ ఎంఎల్ఏ వస్తుందండి. ఒక్కొక్క పిప్పెట్ మేబీ టెన్ ఎంఎల్ కూడా ఉండొచ్చు. సో మ్యాక్సిమం ట్వంటీ ఎంఎల్ మనం పిప్పెట్ అవుట్ చేస్తాము, right? Next initial reading, burette reading ఒకటి ఇనీషియల్ అండ్ ఒకటి ఫైనల్. ఇనీషియల్ రీడింగ్ అంటే బ్యూరెట్ మనకి ఎప్పుడు, ఇది బ్యూరెట్ బ్యూరెట్ స్టాండ్ అండి, ఇది బ్యూరెట్ అనుకుందాం. ఇక్కడ జీరో వరకు మనం ఫిల్ చేస్తాం, రైట్? ఇది కోనికల్ ఫ్లాస్క్, మనం జీరో వరకు ఫిల్ చేస్తాం. అంటే ఇనీషియల్ రీడింగ్ ఏమవుతుంది, మనం బ్యూరెట్ని జీరో వరకు ఫిల్ చేస్తాం. సో ఇనీషియల్ రీడింగ్ వచ్చేసి zero M L, zero M L, zero M L, zero M L. Final reading వచ్చేసరికి ఈ ఫైనల్ రీడింగ్లో మనం ఒకటి చూడండి, నేను ఇప్పుడైతే ఒక త్రీ రీడింగ్స్ అయితే ఇస్తున్నాను, ten point five, ten point two, ten point two. ఈ ఫైనల్ రీడింగ్ చూడండి, ఫస్ట్ది టెన్ పాయింట్ ఫైవ్ వచ్చింది అనుకోండి, నెక్స్ట్ అయితే టెన్ పాయింట్ వన్ రాసాను. ఎందుకంటే దీనికి నియరెస్ట్గా ఉండాలి, జస్ట్ టూ త్రీ పాయింట్స్ డిఫరెన్స్లో మాత్రమే ఉండాలి. So ten point five and ten point two.
ఈ టూ త్రీ అనేది సేమ్ ఉండాలండి, ten point two ten point two. ఇదైతే మీరు ఏ రీడింగ్ వచ్చినా for example twenty point five, twenty point four, twenty five point twenty point four ఈ రెండు అయితే సేమ్ ఉండాలి. సో ఇదైతే మీరు చూసుకోవాల్సిందే. So guys ten point five, ten point two, ten point two ఇది నేను కావాల్సిన రీడింగ్స్ జస్ట్ ఇచ్చేస్తున్నాను. సో వాల్యూమ్ ఆఫ్ బ్యూరెట్ అంటే సేమ్ రీడింగ్ వస్తుందండి, ten point five, ten point two, ten point two, right. Next వచ్చేసి చూడండి, మనకి ఒక సైడు HCl సొల్యూషన్ రాసుకుందాము, నెక్స్ట్ ఇంకో side N A two C O three solution రాసుకుందాం, రైట్. మనకి ఇచ్చింది రెండు సొల్యూషన్సే కాబట్టి దీంట్లో M one is equal to V one is equal to N one is equal to, next M two is equal to V two is equal to N two is equal to M one. దీంట్లో M one V one N one, M two V two N two ఎలా ఫైండ్ అవుట్ చేస్తామో చూడండి. సేమ్ క్వశ్చన్లోనే ఉంటుందండి మొత్తం, చూసుకోండి మీరు. ఇక్కడ మనకి H C L solution, right, and N A two C O three solution. ఇక్కడ మనకి zero point zero five molarity of N A two C O three solution ఇచ్చేసారు, right. So N A two C O three solution ఎక్కడుంది? ఇటు సైడ్ ఉంది. అంటే మొలారిటీ ఇచ్చేసారు ఎం టూ ఎంత? Zero point zero five. Find out చేయాల్సింది ఏంటి? హెచ్సిఎల్ది. సో ఎం వన్ అనేది ఫైండ్ అవుట్ చేయాలి, right, question mark. Next number of moles N two N one చూద్దామండి. ఇక్కడ H C L solution number of moles ఎంత ఉంది? టూ ఉంది. So N one is equal to two. N A two C O three number of moles ఎంత? ఏం లేవు, అంటే వన్ అన్నట్టు. So one. Next V one V two ఎలా ఫైండ్ అవుట్ చేయాలి అంటే చూడండి, ఇక్కడ వి వన్ అంటే HCl సొల్యూషన్, బీరూట్లో ఉంది ఏంటి? H C L solution. So H C L solution బీరూట్లో ఉంది అంటే టెన్ పాయింట్ టూ వస్తుంది. వి టూ ఏమొస్తుంది? పిపెట్ అవుట్ చేసింది N A two C O three solution కాబట్టి N A two C O three solution pipette out ఎంత చేసాం మనం? Twenty M L. So twenty, right.
సో ఇప్పుడు మనం ఫార్ములా చూద్దాం. Formula M one V one by N one is equal to M two V two by N two, right? So దీంట్లో మనం ఫైండ్ అవుట్ చేయాల్సింది ఏంటి? M one, right? M one is equal to formula ఏమొస్తుంది? M two V two by N two into ఉల్టా అయితే V one by N one వస్తుంది. Sorry guys, N one by V one వస్తుంది, రైట్? ఇక్కడ మీరు సబ్స్టిట్యూట్ చేయండి. ఎం టూ అంటే ఎంత? Zero point zero five into V two అంటే ట్వంటీ బై ఎన్ టూ అంటే వన్ ఇంటూ ఎన్ వన్ అంటే టూ బై వి వన్ అంటే టెన్ పాయింట్. సో దీన్ని మీరు క్యాలిక్యులేట్ చేస్తే జీరో పాయింట్ వన్ నైన్ వస్తుందండి మొలారిటీ. సో మనకి HCl మొలారిటీ వచ్చింది. సో ఫైండ్ అవుట్ చేయాల్సింది ఏంటి? Total estimation of H C L present find out చేయాలి. సో దానికి ఫార్ములా ఏముంటుంది అంటే గైస్ చూడండి, estimation of H C L is equal to formula ఏముంటుంది అంటే weight by gram molecular weight into thousand by V ఉంటుంది. సో వెయిట్ మనకి ఇక్కడ ఎంత వచ్చింది? Zero point one. Gram molecular weight of H C L is equal to thirty six point five. So gram molecular weight of H C L is equal to thirty six point five. So thousand by V, V అంటే ఏంటి? ఇక్కడ మనకి two fifty M L of the given solution ఇచ్చారు, right? Two fifty M L of the given solution. So two fifty ఇక్కడ వేసుకోవాలి, రైట్? దీన్ని క్యాల్కులేట్ చేస్తే ఎంత వస్తుంది? సో దీన్ని దీన్ని క్యాల్కులేట్ చేస్తే zero point zero five into four వస్తుంది. సో దీన్ని క్యాల్కులేట్ చేస్తే zero point zero two gram. Simple అండి, ఏమీ ఉండదు, సింపుల్. సో మనకు క్వశ్చన్ అర్థమైతే ఆటోమేటిక్గా ఇవన్నీ అర్థమవుతుంది. సో ఈ వీడియో అందరికీ అర్థమై ఉంటుంది అనుకుంటున్నాను. సో నెక్స్ట్ వీడియోలో estimation of N A two C O three చెప్తాను.